మేడం చాలా thanks madam. మీరు నా ఏ ఫోన్ కాల్ యాక్సెప్ట్ చేసినందుకు. అసలు రారనుకున్నాం మేడం. మీకు అసలు ఖాళీ ఉండదు.
అవును.
చూస్తూ ఉంటాను మీ ఫోన్‌లో, మీ యూట్యూబ్‌లో మీ ఫోటోలు, మీరు చేసిన హెల్పింగ్ బాగా చూస్తాను మేడం. ఏంటంటే బాబుకి చాలా పాపం అనుకోకుండా చెట్టు మీద నుంచి పడిపోవడం వల్ల చాలా ఇబ్బందులకయిపోయి ఉన్నంత వరకు అప్పు చేసి పెట్టి.
పక్కింటోళ్ళకి ఎంత స్పందన వచ్చిందంటే మీ మనసు ఎంత మంచిదై ఉంటుందో.
అవును మేడం. ఈదిలో వాళ్ళందరం హెల్ప్ చేసుకొని ఏదో మాకు తోసినంత మేము అంతంత మాత్రానే కాదు మేడం.
హ్మ్. అవును. చెప్పారు. అవును. అవును. హ్మ్.
ట్రీట్మెంట్ ఇప్పించారు ఇంతవరకు.
అవును.
కాకపోతే ఇంకా మామూలు స్థితికి వచ్చింది ఫిజియోథెరపీ ఆపేగానే అంటే తట్టుకోలేకపోయారు.
హ్మ్.
ఈ బ్రదర్‌కి కూడా బాలేదు మేడం.
అవునవును చెప్పారు.
మొత్తం ఇంక ఇంట్లో ఉండిపోతున్నారు. అందుకనేసి నాకు తోసినంత వరకు.
మనకి అవ్వకపోయినా అట్‌లీస్ట్ సాయం చేసే వాళ్ళని మీకోసం, ఆళ్ళకి మీకు ఎలాంటి రక్త సంబంధం కూడా లేదు. అయినా కూడా మీకోసం ఆవిడ నన్ను ఫాలోఅప్ చేసి.
సారీ మేడం.
ఏం లేదులే. అలాగేం లేదులే.
ఎప్పుడు ఫోన్ చేసేదాన్ని. మీకు ఇబ్బంది పెట్టేశాను.
హ్మ్.
సారీ మేడం.
తప్పదు మరి. రోజుకి ఇలాంటివి బోలెడు వస్తూ ఉంటాయి.
చాలా చాలా thanks మేడం.
కానీ వెంటనే పరిగెట్టుకుని రాలేం.
అవును మేడం. అవునండి.
ఆ లైన్‌లో వస్తూ వస్తూగా రావాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి యలమంచిలి వెళ్తున్నాం.
అవును మేడం.
సరే ఇది దాటుకొని వెళ్ళాలి కదా!
అవును మేడం.
ఒక్కొక్కరి కోసం ఒక్కొక్క ఏరియా తిరగాలంటే మాకు కష్టం అవుతది.
అవును మేడం. అవును మేడం.
సో, సమయం ఆగండమ్మా, టైం రావాలి అని చెప్తామనమాట.
అవును మేడం.
మేమేం కొంచెం చిరాగ్గా మాట్లాడాల్సి వస్తది.
అవును మేడం. ఆహా!
మీరేమనుకుంటారంటే చాలా వరకు అయ్యో!
మీకే సారీ మేడం.
పర్లేదులే.
విసిగించేసాను మేడం.
అందరికీ హెల్ప్ చేస్తున్నారు ఈవిడ. ఇంత కష్టం ఉంది.
హ్మ్.
మీకు కళ్ళ ముందు కనిపిస్తది.
అవును మేడం.
మేము పిలవగానే ఈవిడ రావట్లేదు, ఇదంతా డ్రామా అని చాలామంది మమ్మల్ని అనేవాళ్ళు కూడా అన్నారు.
తన పనులు తను అవును మేడం.
ఉన్నారు. మీకు తెలీదది. ఇప్పుడు అన్ని ఫోన్లు వస్తాయి. ఇక ఫోన్ వస్తూనే ఉంది కదా! ఇందాక నుంచి ఫోన్లు వస్తున్నాయి.
అవును మేడం.
ఎన్నిటికైనా అటెండ్ అవుతాను.
అవును మేడం.
అది చూసేవాళ్ళు అర్థం చేసుకోవాలి. నాకు టైం వచ్చినప్పుడు తప్పకుండా నాకు వీలు చూసుకొని తప్పకుండా అందరికీ హెల్ప్ చేస్తాను. కాకపోతే కొంచెం సమయం పడుతుంది అంతే.
అంటే తన పనులు తను చేసుకుంటే చాలు మేడం.
అయిపోతాడులే నాన్న. నువ్వు ఖచ్చితంగా 1 ఇయర్‌కి ఇప్పుడు మాలాగే తిరుగుతావు.
ఆ!
ఇంకా బాగా పరిగెట్టేస్తావు.
ఇంకలా నాకు బాధ అనిపించింది మేడం.
సరేనా? హ్మ్.
బెడ్‌కి అంకితం అయిపోతుంది. ఫిజియోథెరపీ చేసినప్పుడు కొంచెం తిరిగేవాడు.
అవునవును. చిన్నపిల్లాడు కదా!
ఫిజియోథెరపీ ఆపేయగానే మళ్ళీ బెడ్‌కి అంకితం అయిపోగానే నాకు చాలా బాధ అనిపించింది మేడం.
ఏం కాదు. నీ ప్రయాసం ఏమి వృధా అవ్వదు.
చాలా చాలా Thanks madam మీకు. ఎంత thanks madam. ఎన్ని thanks madam వచ్చినందుకు. అసలు ఇలాగ వస్తారని ఊహించుకోలేదండి నేను.
గట్టిగా అడిగితే వచ్చేస్తాను.
చాలా thanks madam.
సరే, హ్యాపీయేనా ఇప్పుడు?
Happy madam.
నాన్న హ్యాపీయేనా? ఆ? సరే అయితే వెళ్ళరానా మరి ఇంకా?
సరే మేడం.
ఆ? ఇంకా మళ్ళీ చాలా దూరం వెళ్ళాలి. నేను కాకినాడ వెళ్ళాలి.
అలాగే మేడం. అలాగే.
ఆ?
Thanks madam. Thanks madam.
సరే అయితే నమస్తే.